Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మీ అందరిని కూడా నేను చార్ధామ్ యాత్రను తీసుకెళ్ళాలి, చూపించాలి అనుకుంటున్నాను. ఆల్రెడీ షార్ట్స్లలో అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో అనమాట ఇది యమునోత్రికి సంబంధించి మాత్రమే. సో యమునోత్రి దర్శించుకునే ముందు మా అందరికీ ప్రకృతిని ఆస్వాదించడం అయితే చాలా చూడచక్కగా అద్భుతంగా అయితే ఫీల్ అయిపోయాము. చూడండి ఎంత చక్కగా ఉందో. బట్ నడక అనేది కాస్త కష్టంగా అనిపించినా కూడా కాస్త మధ్య మధ్యలో నీళ్లు కానీ లేదా షెల్టర్ కానీ ఇగో ఈ విధంగా ఉంటారనమాట. కొంతమంది డోలీల సహాయంతో వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటి పల్లకి ద్వారా వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో చాలామంది ఉన్నారనమాట. బట్ వాక్ మనం చేసుకుంటూ వెళ్ళాము అంటేనే ఆ అనుభూతి ఉంటుంది. ఇక నడవలేని వాళ్ళ పరిస్థితి అంటే చెప్పనవసరం లేదు. బట్ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చార్ధామ్ యాత్ర మనం చేస్తున్నాము అంటేనే అదొక కష్టతరమైన ప్రయాణం అని చెప్పుకోవచ్చు అనమాట. చూడండి ఎంత కష్టమైనా సరే చార్ధామ్ యాత్రను కంప్లీట్ చేసేసుకోవాలి అంతే ఇంకా. సో ఇక్కడే మాకు స్టే చేయడానికి ప్లేస్ కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడే స్టే చేసిన తర్వాత యమునోత్రి మనం దర్శించుకొని అమ్మవారిని చూసిన తర్వాత సో ఇక్కడ నుంచి మన చార్ధామ్ యాత్ర మళ్ళీ మొదలు పెట్టేయాలన్నమాట. సో ఆ అమ్మవారిని దర్శించుకోవడం కానీ యాత్ర కానీ చాలా అద్భుతంగా అనిపించింది. లైఫ్లో ఒక అడ్వెంచర్ ఏదైనా చెయ్యాలి అంటే అది ముఖ్యంగా చార్ధామ్ యాత్ర అండి. సో ఎప్పుడైనా ఒక్కసారి మీకు వీలైతే, ఒకవేళ వీలు కాకపోయినా సరే మనకి ప్రతిసారి ఒక దారి అనేది ఉంటుంది కదా, ఏదో విధంగా ఒకసారి అయితే ప్రయత్నించండి, చార్ధామ్ని అయితే దర్శించుకోండి. చూడండి ఎంత చక్కగా ఉందో రెండు కొండల మధ్య యమునోత్రి అమ్మవారి ఆలయం. సో అమ్మవారి ఆలయం చూడగానే ఎలా ఇలా నిర్మించారు అనే డౌట్ అయితే వచ్చింది, కానీ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత నాకు ఆ ఫీల్ అనేది పోయింది. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. మీలో ఎవరైనా చార్ధామ్ వెళ్ళుంటే గనక ఎప్పుడు వెళ్ళారు, ఆ ట్రావెలింగ్కి సంబంధించి ఆ అనుభూతి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే మీరు కామెంట్ చేయండి. And thank you for all your watching. And Chardham యాత్రకు సంబంధించి మిగతా టెంపుల్స్ వివరాలు కూడా నేను అప్లోడ్ చేస్తాను. షార్ట్స్లో అయితే మేము క్లియర్గా నేను అన్నీ చెప్పాననే అనుకుంటున్నాను. బట్ ఒక లాంగ్ వీడియో చేస్తే బెటర్ అనిపించింది, అందుకే లాంగ్ వీడియో చేస్తున్నాను. చుట్టుపక్కల కొండలు, ఆ ట్రావెలింగ్ అయితే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. Thanks for you all watching.